హలో అండి, నమస్తే. Welcome to TELUGU RUCHULU. అందరు బాగున్నారు కదండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన తెలుగు రుచుల్లో దొండకాయతో పెరుగు చట్నీ లాగా చేస్తున్నాను అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి మనకి చాలా బాగుంటుంది అనమాట. అందులో దొండకాయలు అనగానే మనకి మంచి టేస్ట్ కమ్మగా ఉంటుంది అనమాట. మనకి పండు దొండకాయలు అయితే కొంచెం పుల్లగా వస్తాయి. పచ్చి దొండకాయలు వీలైనంత వరకు పచ్చి దొండకాయలతోనే ఈ పెరుగు చట్నీ కానీ మజ్జిగ పులుసు కానీ చేసుకుంటే రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. అమృతంలా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది, మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం దానికి ఏమేం కావాలో సింపుల్గా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. దొండకాయలు అర కేజీ ఇట్లా నేను చక్రాల్లాగా ముక్కలు కట్ చేసుకున్నాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే చక్రాల్లా కట్ చేసుకున్నాను. ఇట్లా పల్చగా ఇట్లా పల్చగా చేసుకుంటే మనకి ఆయిల్లో త్వరగా మగ్గుతాయి అన్నమాట. అర కేజీ దొండకాయలు, పచ్చి దొండకాయలు, కరివేపాకు రెండు రెమ్మలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా రౌండ్గానే కట్ చేసుకోవాలి, పొడవుగా కాకుండా ఇట్లా రౌండ్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక పెద్దది ఉల్లిపాయ అండి, కొత్తిమీర. నేను ఇంతవరకే సింపుల్గా చూపించాను, మనకి చేసేటప్పుడు చూపిస్తాను. మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామండి. మనం ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నామండి. మనం దొండకాయలు వేయించుకోవడానికి తగినంతగా ఆయిల్ వేసుకుందాము. నేను ఒక ఐదు ఆరు స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక స్పూను తాలింపు దినుసులండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. మనకి కొంచెం పప్పులు ఎక్కువ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది, కానీ మజ్జిగ కాబట్టి పెరుగు కాబట్టి నానిపోతాయి అన్నమాట, అంత అవసరం లేదు. ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. ఇవి ఎండుమిర్చి తినటానికి ఇష్టపడితే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకుందాం. తాలింపు దినుసులు వేగినాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ముందుగా మనము పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఈ పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేగితే మనకి తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట రుచిగా. కొంచెం కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు, ఆనియన్స్ అండి, ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాము. ఇవన్నీ పప్పులు బాగా మనకి దోరగా వేగాలి, ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అండి మనం దొండకాయ ముక్కలు వేసుకొని ఉప్పు పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవ్వండి, మనం దొండకాయలు వేగేలోపు పెరుగు చిలికేసుకుందాము.
ఉప్పు కొంచెం మనకి టేస్ట్ తగినంతగా పెరుగులో వేసుకోవాలండి. ఎందుకంటే మనం దొండకాయకి సరిపడా వేసుకున్నాం, పెరుగు కూడా వేసుకోవాలి. ఇది కూడా పెరుగు, రెండు పెరుగులు మంచివే, రెండు మీగడ పెరుగులే, రెండు మనకి ఈ రోజు తోడుపెట్టి పెరుగులే. ఇంకా కొంచెం కదులుతుంది ఇది, ఇదైతే మంచిగా ఉంది. రెండు కలిపి మనం తీసుకుందాం. పుల్లటి పెరుగు తీసుకుంటే మనకి ఇప్పటి వరకు తినడానికి బాగుంటుంది, తర్వాత ఇంకా పులిపెక్కిపోతుంది అనమాట. అదే ఈ రోజు పొద్దున్న తోడు పెట్టుకున్న పెరుగు కనుక కలుపుకుంటే రేపటికి కూడా మనకు ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి టేస్ట్ మారదు అనమాట, తీయగా బాగుంటుంది. మనం రెండు పెరుగులు కూడా ఈ గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇందులోకి పెరుగుకు సరిపడా సాల్ట్ వేసుకున్నాం. మనం ఆల్రెడీ దొండకాయలు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు, మనకి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది చిలికేసుకుందాం. ఇప్పుడు మూత తీసి దొండకాయలు ఎంతవరకు మగ్గాయో చూద్దామండి. ఈ మాత్రం వేగితే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో కారం వేసేసుకుందాం. ఒక స్పూను కారం, మనకి ఎంత కావాలంటే అంత.
మనం కారం వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టాలండి, లేకపోతే కారం మాడిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి. ఫ్రెష్ కొత్తిమీర మంచిగా ఒక కట్ట మొత్తం వేసుకుంటే మనకి మంచి వాసనతో బాగుంటుంది. ఇది వేగడానికి ఒక ఎనిమిది నిమిషాలు పట్టిందండి. ఒక వన్ మినిట్ మంచిగా వేయించుకుందామండి. ఎక్కువసేపు వేయించినా కానీ కలర్ చేంజ్ అవుతుంది. మనకి ఇట్లా క్రిస్పీగా చక్కగా రెడ్గా వేగినాయి కదా, ఇది పెరుగులో వేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మనం కొత్తిమీర మనకి కలిస్తే చాలు కూరలో ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పెరుగులో కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న దొండకాయ కూర అంతటిని కూడా ఈ ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఏం చేద్దాం చూద్దాం. ఇప్పుడు అదే బాండి తీసుకున్నాను నేను. ఫ్రై పై పైదంతా తీసేసాను ఆయిల్ రాకుండా. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకున్నాం. ఈ నెయ్యిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు వేస్తున్నాం. మనకి నెయ్యి త్వరగానే వేడవుతుంది కాబట్టి మాడకుండా వేసుకోవాలి. దొండకాయ కూరలో తాలింపు వేశారు కదండి, మళ్ళీ ఇందులో ఎందుకు వేస్తున్నారని మీరు అనొచ్చు. కానీ వీటికి తాలింపు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. మనం కూర వేసుకున్నట్టే పెరుగు కూడా తాలింపు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దొండకాయ కూర కమ్మగా ఉంటుంది, ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. సాంబార్లో టమాటా పప్పు ఇట్లాంటి వాటికి చాలా బాగుంటుంది ఫ్రై. దాన్ని మనం పెరుగు చట్నీ ఇంకా టేస్ట్ ఉంటుంది. తాలింపు దినుసులు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేస్తున్నాను.
మనకి చిందులు పైన కెమెరా మీద పడకుండా మూత పెట్టేసి అనమాట. ఇప్పుడు మనం పెరుగు చట్నీలో కూరను కలిపేసుకుందాం. ఇదిగోండి దొండకాయ ఫ్రై. మనకి ఎంత కావాలో అంత మాత్రమే మనం తీసుకున్న పెరుగుకి పెరుగు ఎక్కువ ఉండాలి, కూర తక్కువ ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇందులో కొంచెం ఉప్పు వేసేసి మనం చిలికి పెట్టుకున్నాము. ఇట్లా మనకి తరకలు లేకుండా చిలుక్కోవాలి అంతే. కొంచెం పాలు పాలుగా ఉంటే కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఇందులోకి కూర వేసేస్తాను. ముందు కూర వేసేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత. ఇప్పుడు ఇందులో కలిపేసుకుందామండి. ఇది పెరుగు ఎక్కువ ఉండాలి, కూర తక్కువ ఉండాలన్నమాట. పచ్చి ఉల్లిపాయలు, ఈ పచ్చి ఉల్లిపాయలు ఎందుకు వేస్తున్నానంటే మనకి పెరుగు పులుపు ఎక్కకుండా ఉంటుంది ఒకటి. మనం తినేటప్పుడు మనకి నోటి కింద తగులుతూ పళ్ళ కింద తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. మనం పచ్చి ఉల్లిపాయలు ఇష్టంగా తింటాం కాబట్టి పచ్చళ్ళల్లో వాటిల్లో అవి వేసుకోవటం వల్ల టేస్ట్ పెరగటమే కాకుండా మనకి ఈ పెరుగు పులుపు ఎక్కకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇంకా మనం నెయ్యితో తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపు వేసేద్దాం. చూసారా, ఇది ఆయిల్ కాదండి, నెయ్యి. మనం చివరిలో నెయ్యితో తాలింపు వేసుకున్నాం కాబట్టి ఆ నెయ్యి మనకు కనపడుతుంది. ఇది ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టామంటే ఈ పెరుగు కూర అన్నీ కలిసి కొంచెం ఇంకొంచెం మనకి ఇప్పుడు జారుగా ఉంది, మనం వేసుకున్నప్పుడు కొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. మనం కొత్తిమీర చల్లుకో. ఇది మనకి కూరగాయలు లేనప్పుడు అండి ఈజీగా చేసుకోవచ్చు. దొండకాయలు లేక లేకపోయినా కూడా ఈ పెరుగు చట్నీ అనేది మనం ఒట్టి పెరుగుతో కూడా చేసుకోవచ్చు అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి నేను దొండకాయ ఫ్రై కూడా తీసాను కదా పక్కకి. ఇది మనం పెరుగు చట్నీలో నంచుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి, టేస్ట్ చేసి చెప్తాము. మనకి పెరుగు చట్నీలో నంచుకోవడానికి ముక్కల ఆవకాయ పచ్చడి, దొండకాయ. ఇదిగోండి దొండకాయ పెరుగు చట్నీ వేసుకుంటున్నాను, సూపర్ ఉంటుంది. మా హస్బెండ్ ఆల్రెడీ తినేశాడు. తింటాను.
దొండకాయ ఫ్రై నంచుకోవడానికి మనకి ఇందులోకి నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి బాగుంటాయి అన్నమాట. ఇంకోండి దొండకాయలు సింపుల్గా చాలా త్వరగా చేసుకోవచ్చు. సూపర్ అండి, అసలు మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు దీని గురించి. మంచి టేస్ట్, అందులో దొండకాయ అనగానే మనకి సూపర్ టేస్ట్ ఫ్రై. మీరు కూడా ఒకసారి చేసుకోండి. కూరగాయలు లేనప్పుడు, ఎప్పుడైనా కూరలు విసుగు పుట్టినప్పుడు, మనకి సమ్మర్లో దీనికి సీజన్ ఏ ఉండదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇదిగోండి పచ్చిల్లిపాయలు మనం వేసాం కదా, ఈ పచ్చిల్లిపాయలు వేయటం వల్ల మంచి రుచి వస్తుంది, పెరుగు కూడా పులుపుగా మారకుండా ఉంటుంది అనమాట. మరొక అమౌంట్ తగిలితే సూపర్. దొండకాయ ఫ్రై కూడా చేసి చెప్తా. దొండకాయలు ఇట్లా మనకి ఎర్రగా వేగాలి, ఎర్రగా వేగితేనే పెరుగు చట్నీ కూడా బాగుంటుంది, క్రిస్పీగా తగులుతాయి అక్కడక్కడ తినేటప్పుడు. ఉడకబెట్టి కూడా కలుపుతారు కానీ దానికంటే ఇట్లనే బాగుంటుంది. సూపర్ అండి. మనకి పెరుగు చట్నీలోకి ఏమి నంచుకోవడానికి లేకపోయినా కానీ ఒట్టి తినేయచ్చు. ఒట్టి పెరుగు చట్నీనే అన్నం కలుపు అన్నం కలుపుకొని తినేయచ్చండి. విడిగా కూడా స్పూన్ వేసుకొని తినేయచ్చు. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుంటానండి. TELUGU RUCHULU videos చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఒకసారి నేను చేసినట్లుగా మీరు చేసుకొని చూడండి. మన ఛానల్లో పొట్లకాయ పెరుగు చట్నీ కూడా ఉంది. ఉంటానండి, బాయ్.